ఎయిర్ ఇండియా విమానములో మంటలు. హాంకాంగ్ నుంచి ఢిల్లీకి వచ్చిన ఫ్లైట్లో స్వల్ప అగ్ని ప్రమాదం. సురక్షితంగా బయటపడిన ప్రయాణికులు. హాంకాంగ్ నుంచి ఢిల్లీకి మంగళవారం వచ్చిన ఎయిర్ ఇండియా విమానం A321లో స్వల్ప అగ్ని ప్రమాదం సంభవించింది. మధ్యాహ్నం 12:12 ఢిల్లీ విమానాశ్రయంలో విమానం దిగిన కొద్దిసేపటికే ఆక్సిలరీ పవర్ యూనిట్ ఎస్పియులో మంటలు చెలరేగాయి. అయితే విమానంలోని సాంకేతిక వ్యవస్థల కారణంగా ఏపీయు ఆటోమేటిక్గా మూసుకుపోవడంతో మంటలు అదుపులోకి వచ్చాయి. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణికులందరూ విమానంలోంచి సురక్షితంగా బయటకు వచ్చారు. ఈ ఘటనలో విమానం స్వల్పంగా దెబ్బతిందని ఎయిర్ ఇండియా ప్రతినిధి ఒకరు తెలిపారు. PAATA PARTY Telangana రాష్ట్ర అధ్యక్షుడు మచ్చర్ల నక్సలైట్ కామ్రేడ్ వెంకట్రెడ్డి ఏమంటాడంటే, ఇప్పుడు భారతదేశపు జైళ్ళల్లో 5 లక్షల మంది మగ్గుతున్నారు. సరి అయిన తిండి లేక దోమలల్లో, ఈగలల్లో, జైళ్ళల్లో ఫ్యానులు లేక అక్కడున్న జైలు అధికారులు లంచగొండులు కనీసం పరుపులు ఇవ్వక, బెడ్షీట్లు ఇవ్వక, మంచాలు ఇవ్వక విపరీతంగా లంచాలు తింటూ ఖైదీలకు నానాయాతన పెడుతున్నారు. ఇండియాలో ఉన్న విమాన సంస్థల యజమానులను, పైలట్లను, ఇంజనీర్లను ఒక నెల రోజులు జైల్లో పెడితే అప్పుడు ఏ విమానం కూలిపోదు, ఏ విమానంలో మంటలు రావు.